Hello friends, అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారు కదా? ఈరోజు ఇంకా కొత్త రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. మెయిన్ ఈ వీడియో చూసేటప్పుడు వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. సో that మన వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. నార్మల్గా ఇడ్లీలు ఎవరు పెట్టుకోరు చెప్పండి? అండ్ ఇడ్లీ ఎవరికి ఇష్టం ఉండో చెప్పండి? అందరికీ ఇడ్లీలు అంటే చాలా ఇష్టం. కానీ నార్మల్గా కాకుండా ఇలా అరిటాకులో ఇడ్లీ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. రెగ్యులర్ ఇడ్లీ కాకుండా ఇది హెల్దీ. అండ్ ఇంకా ఏంటంటే కోన్ ఇడ్లీ అని, దీనికి ఇంకా లేకపోతే గ్లాస్ ఇడ్లీ అని, అరిటాక్ ఇడ్లీ అని, ఐస్ క్రీమ్ ఇడ్లీ అని, ఇలా చాలా రకాలుగా మనం దీన్ని పిలుచుకోవచ్చు. సో పిల్లలు కూడా ఏంటంటే ఎవరైనా కొంచెం స్పెషల్గా కనిపించేటప్పటికి తినాలి అని ఇంట్రెస్ట్ వాళ్ళకి కూడా ఉంటుంది. సో ఈ రెసిపీని చూసేటప్పుడు అసలు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని మొత్తం చూడండి. అప్పుడే మీకు ఇది ఏంటంటే పర్ఫెక్ట్గా ఎలా కుక్ చేసుకోవాలి అంటే పైన ఉడికింది లోపల ఉడకలేదు కాకుండా పర్ఫెక్ట్గా ఎలా కుక్ చేసుకోవాలి మీకు అర్థమవుతుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ముందుగా ఈ అరిటాకు ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫ్రెష్గా ఉంటుంది కదా అరిటాకు ఏదైతే ఉంటుందో, మనకి నార్మల్గా విలేజెస్లో అయితే ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది, సిటీస్లో కూడా దొరుకుతుంది. సో ఇలా ఏంటంటే మనం ఫ్రెష్గా ఉన్న అరిటాకుని తెచ్చుకుని దాన్ని బాగా వాష్ చేసుకోండి. బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దాన్ని స్క్వేర్ టైప్లో చిన్న చిన్నగా చిన్న స్క్వేర్ టైప్లో మీరు దాన్ని ఏంటంటే నేను చూపించే విధంగా ఆ సైజులో కట్ చేసుకోండి. పర్ఫెక్ట్గా మీకు ఏంటంటే ఈ అరిటాకు ఇడ్లీకి అది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా మీకు ఎన్ని ఇడ్లీ పెట్టుకోవాలనుకుంటే అన్ని ఇడ్లీకి దానికి సరిపడా పెట్టుకోండి, తీసుకోండి. ఆ స్క్వేర్ టైప్లో అరిటాకు ఏదైతే ఉంటుందో. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫ్రెష్గా ఉన్నదే తీసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ కొంచెం వాడిపోయింది కానీ ఎండిపోయింది కానీ తీసుకున్నట్లయితే మనకి ఏంటంటే కొంచెం మంచిగా రాదనమాట ఇడ్లీ అనేది. సో ఇట్లా ఫ్రెష్గా ఉన్నది తీసుకుంటే మీకు ఇడ్లీ టేస్ట్ అనేది బాగుంటుంది, హెల్దీ కూడా చాలా హెల్దీ ఇది. సో ఏంటంటే ఇలా నేనైతే టూ పార్ట్స్ తీసుకున్నాను. టూ పార్ట్స్ తీసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ బాగా వాష్ చేసుకొని చూస్తున్నారు కదా, ఇలాగ ఈ సైజులో మనకి కరెక్ట్గా ఫోర్ సైడ్స్ ఇట్లా వచ్చేటట్టు ఈ సైజులో మీరు తీసుకోండి. అప్పుడే మనకి ఏంటంటే ఇడ్లీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఇప్పుడు నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో, ఆ వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అలా దాన్ని ఫోల్డ్ చేసుకొని కింద ఎడ్జ్ ఏదైతే ఉంటుందో దాన్ని మళ్ళీ చిన్నది ఫోల్డ్ చేసుకొని దానికి ఏంటంటే చిన్న స్టిక్ లాంటిది కానీ యాక్చువల్లీ పిన్ చేసేసుకోవచ్చు. కానీ మనకి ఏంటంటే మళ్ళీ అది రిమూవ్ చేసేటప్పుడు కొంచెం చేతికి వాటికి గుచ్చుకుంటుంది కాబట్టి అట్లా పిన్ చేసుకోకుండా ఇలా నేను చూపించే విధంగా చిన్నది ఫోల్డ్ చేసుకొని స్టిక్ ఏదైనా ఉంటుంది కదా, లేకపోతే చిన్న కర్రపుల్ల లాంటిది ఏమైనా ఉన్నా కూడా ఇంట్లోని దాన్ని ఏంటంటే నేను చూపించే విధంగా కిందన చిన్న కన్నంలా పెట్టుకుని దాంట్లో పెట్టేసుకోండి. ఎందుకంటే మనం పైనుంచి రుబ్బు వేసేటప్పుడు కింద నుంచి ఏంటంటే మనం ఏమీ పెట్టుకోలేకపోతే గ్లాస్కి అంటుకుపోతుంది కదా. సో అలా కాకుండా ఇలా రెండు మీడియం సైజ్ గ్లాసులు తీసుకొని అలా పిన్ చేసుకున్న దాన్ని ఏంటంటే మనం దీంట్లో పెట్టేసుకొని నేను చూపించే విధంగా ఇలా ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఏంటంటే ఇడ్లీ రుబ్బును పెట్టుకొని ఇలా పై పార్ట్ ఏదైతే ఉందో దాన్ని ఈక్వల్ పార్ట్లో కట్ చేసేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, మనకి పై పార్ట్ అంతా కూడా ఈక్వల్గా వచ్చేసింది. అలా ఈక్వల్గా వచ్చేసినప్పుడు ఏంటంటే మనకి రిమూవ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. కష్టంగా కాకుండా ఎగుడు దిగుడుగా ఉందనుకోండి మనకి అంత రిమూవ్ చేయడానికి మంచిగా ఉండదు. సో ఏంటంటే ఇలా ఈక్వల్గా కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొకటి కూడా సేమ్ నేను చూపించే విధంగా ముందు చూపించినట్టుగానే ఇలాగా కోన్ టైప్లో మీరు మడత పెట్టుకొని కింద చిన్నది ఏంటంటే పుల్ల లాంటిది గుచ్చేసుకొని సేమ్ దాన్ని కూడా గ్లా గ్లాస్లో పెట్టేసుకొని ఒక one and half tablespoon వరకు ఇడ్లీ రుబ్బు ఏదైతే ఉందో దాన్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. వీటిని రిమూవ్ చేసేటప్పుడు అంటుకుపోతుందేమో అలాంటి భయాలు ఏమీ అవసరం లేదు. కొంతమంది ఆయిల్ అది యాడ్ చేసుకుంటారు, అలా యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదనమాట. చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది ఇది. ఎందుకంటే బాగా కుక్ చేసుకో కుక్ చేసుకున్నప్పుడు మనం జాగ్రత్తగా కుక్ చేసుకున్నట్లయితే ఇది మాడిపోకుండా అంటికిపోకుండా పర్ఫెక్ట్గా మనకి ఏంటంటే నార్మల్గా ఇడ్లీ వెంటనే ఎలా రిమూవ్ అయిపోతుందో దీంట్లో పెట్టుకున్నా కూడా అంతే వెంటనే రిమూవ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ఏంటంటే కింద రెండు రేకులు వదిలేసి, అంటే మరీ కిందన పెట్టేయకుండా మరీ పైన పెడితే మళ్ళీ మూత పెట్టడం అవ్వదు కదా. సో ఏంటంటే కింద రెండు రేకులు మాత్రం వదిలేసి ఇప్పుడు మనం ఏదైతే ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో టూ గ్లాసెస్ కూడా అటు ఒకటి ఇటు పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలన్నమాట. లేకపోతే ఏంటంటే మాడిపోతుంది. అండ్ ఇంకా ఏంటంటే పైన అంతా ఉడుకుతుంది, లోపలంతా ఏంటంటే సరిగ్గా బాయిల్ అవ్వకుండా పిండి పిండిలాగే ఉండిపోతుంది. సో అలా కాకుండా ఇలా నేను చెప్పే విధంగా మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకోండి. అండ్ నార్మల్ ఇడ్లీ కన్నా ఇది కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది, ఎందుకంటే గ్లాస్ కుడుం టైప్ కదా, కొంచెం రుబ్బు అనేది అందులో ఎక్కువ ఉంటుంది, బాగా బాయిల్ అవ్వాలి కాబట్టి కొంచెం ఎక్కువ టైం అనేది తీసుకుంటుంది అనమాట. కనీసం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మీరు దీన్ని బాయిల్ చేసుకుని తీసుకున్నట్లయితే ఇవి ఏంటంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. చూస్తున్నారు కదా ఇప్పుడు మీరు ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీరు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుని తీసుకున్న తర్వాత మనకి ఏంటంటే ఈ గ్లాస్ కుడుం కానీ అరిటాకు ఇడ్లీ కానీ లేకపోతే కోన్ ఇడ్లీ, మనం ఏ పేరైనా పెట్టుకోవచ్చు దీనికి. సో ఏంటంటే ఇవి మనకి బాగా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు చూసారు కదా, మనం ఏంటంటే స్లోగా ఇలా గ్లాస్ నుంచి రిమూవ్ చేయగానే వచ్చేస్తుంది అది. అసలు ఈ అరిటాకు కూడా గ్లాస్కి ఏమీ అంటకుండా వెంటనే రిమూవ్ అయిపోతుంది అరిటాకు ఇడ్లీ కూడా. ఇప్పుడు ఏంటంటే సేమ్ ఆ కిందన ఏంటంటే పుల్ల తీసేసి ఇలా ఓపెన్ చేయగానే చూసారు కదా మనకి ఎంత మంచిగా కుక్ అయినాయో అవి. అరిటాకు కూడా అంతగా ఏంటంటే ఏమీ అంటలేదు, గ్లాసుకు కూడా ఏమీ అంటలేదు, చాలా మంచిగా కుక్ అయ్యాయి ఇడ్లీ అనేది. లోపల కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది ఇడ్లీ, చాలా సాఫ్ట్గా చాలా స్మూత్గా మంచిగా వస్తుంది. నార్మల్ ఇడ్లీ కన్నా సాఫ్ట్ వస్తుంది అరిటాకులో ఇడ్లీ. హెల్త్కి కూడా చాలా మంచిది. అరిటాకులో భోజనం చేసిన అరిటాకులో ఏమన్నా కుక్ చేసుకున్నా కూడా హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. ఇప్పుడు స్లోగా ఆ తొక్కను మొత్తం అలా తీసేసుకున్న తర్వాత చూసారా చాలా వేడివేడిగా ఉంది మనకి ఇడ్లీ అనేది. ఇలా చూస్తుంటే మనకి కుక్ అయిందా లేదని చెప్పి ఇలా చిన్న టచ్ చేసి చూసినా మనకు అర్థమైపోతాయి పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి అని చెప్పి. చూడండి మనకి పర్ఫెక్ట్గా ఎంత మంచిగా సాఫ్ట్గా ఇడ్లీ అనేది ప్రిపేర్ అయిపోయిందో. మీరు కూడా ఇలా అరిటాకులో ఇడ్లీ ట్రై చేసి చూడండి, చాలా కొత్తగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. కాబట్టి ఇది రెసిపీ ట్రై చేసి టేస్ట్ అనేది ఎలా వచ్చింది అని చెప్పి నాకు కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. దీన్ని ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకున్నట్లయితే ఇలాంటి ఇంకా కొత్త కొత్త రెసిపీస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అన్నమాట. మీరైతే ఈ రెసిపీని చాలా బాగా ఎంజాయ్ చేశారని నేను అనుకుంటున్నాను. ఇంక నేనైతే మరి ఉంటాను. Bye bye friends.